లాట్ హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన ఆ దేవాది దేవునికే మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ దినమునకై దేవుడు మనకిచ్చిన పాఠ్య భాగమును చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యం. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. దేవుని వినికిడిలో ఈ వాక్య భాగము కొరకై మనం ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినమున మీరు మాకు ఇచ్చినటువంటి ఈ వాక్యమును అయా, ఈ మాటల ద్వారా మా హృదయాలను మీరు సిద్ధపరిచి మా హృదయాలలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చెడ్డ కోరికలను, చెడ్డ తలంపులను ఇదిగో తండ్రి నీ మాట ద్వారా వాటిని తొలగించి నైనా ఇదిగో తండ్రి నూతనమైన హృదయముతో నీ వాక్యమును వినే భాగ్యం అనుగ్రహించుమని ఈ లేఖనము మా కొరకు దీవించి నీవే మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ మాట చెప్పినా అది సత్యమైనది. ఆయన ఒట్టి మాటలు ఆయన నోటి ద్వారా ఎప్పుడు మనము వినలేదు. గమనించరా నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మాట ప్రతి వ్యక్తిని, ప్రతి జీవిని, ఈ సృష్టిలో ఉన్న ప్రతి సృష్టిని అది జీవమును కలుగచేస్తుంది. యేసయ్య మాట బ్రతికిస్తుంది. యేసయ్య మాటే జీవమును కలుగచేస్తుంది. యేసయ్య మాటలో సత్యముంది. ఆయన ఆయన ఏది చెప్తే అది జరగక మానదు. ఎందుకంటే ఈ సృష్టిని చేసింది యేసుక్రీస్తు ప్రభుల వారే. మరి తండ్రి అయిన దేవుడు తన పరిశుద్ధుడైన కుమారుని మరి మన కొరకు, మన పాపముల కొరకు, ఈ భూలోకంలో ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవి కొరకు ఆయన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన నమ్ముకుంటే మనము ఏది అడిగినా అది మనకు కలుగుతుంది. కాబట్టి దేవుడు ఏ మాట చెప్పినా అది ఎంత మాత్రమును గతించవండి, జరగక మానవు. ఆకాశమును ఒకవేళ దేవుడు చెప్పినటువంటి మాట జరగలేదు అంటే ఆ దినాన్న ఈ సృష్టిలో ఉన్న ఏది నిలవదండి. నా ప్రియ దేవుని జనాంగమా, ఆకాశమును భూమియు గతించినా గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. ఆకాశము భూమి ఈ రెండు కూడా లయమైపోయినా దేవుని మాట నిత్యము నిలిచే ఉంటుంది. కాబట్టి దేవుని వినికిడిలో ఈరోజు మన యొక్క వాక్య భాగమును మనం ధ్యానం చేద్దాం. దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో శరీరధారిగా నివసించినప్పుడు తన శిష్యులకు అనేకమైనటువంటి విషయాలు బోధపరుస్తూ వారికి తర్ఫీదునిస్తూ వారిని సువార్త పనికి సిద్ధం చేస్తూ ఉన్నప్పుడు సమయంలో ఆయన చెప్పారు కదా, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేము ప్రవేశం జరిగిన తర్వాత మరి నేను అన్యులైన ప్రజలకు అప్పగింపబడతాను, మరి వారు నన్ను సిలువకు అప్పగించి నన్ను చంపివేస్తారు, అయితే మూడవ దినాన నేను తిరిగి లేస్తాను. మరి ఆ ఈ రీతిగా జరగటానికి మీలో ఉన్నవాడే నన్ను ఒకడు అప్పగింపబోతున్నాడు అని అనేక విషయాలు వారికి తెలియజేస్తూ వస్తున్నప్పుడు మరి యేసు ప్రభుల వారు మీకంటే ముందుగా మరి నేను లేచి గలిలయకు వెళ్తానని, మరి నా విషయమై మీరందరూ కూడా అభ్యంతరపడతారని శిష్యులకు బోధపరుస్తూ తెలియచేస్తూ ఉన్నప్పుడు, మరి మీలో నన్ను ఒకడు అప్పగిస్తాడని చెప్పినప్పుడు కూడా వారు కలవరం చెంది, ప్రభువా మాలో మిమ్మ మిమ్మల్ని అప్పగించేవాడెవడు, నేనా నేనా అని మొదటివాడు మొదలుకొని పన్నెండో శిష్యుడి వరకు మరి యేసు ప్రభులు వారు అన్నప్పుడు, మరి ఆయనను అప్పగించబోవు యూదా ఇస్కరియోతు ఇస్కరియోతు యూదా ప్రభువా నేను కాదు కదా అని అన్నప్పుడు, నేనా అని అన్నప్పుడు యేసు ప్రభుల వారు నీవన్నట్టే అని అతనితో చెప్పి అతనిని పంపివేసిన తర్వాత, మరి నా విషయమై మీరు అభ్యంతరపడతారు, నా విషయమై మీరు అభ్యంతరపడతారు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోతాయి అనే మాట నెరవేరునట్లుగా మీరందరూ ఈరోజు మరి నా విషయమై అభ్యంతరపడతారు అని దేవుడు చెప్తే, అక్కడ ఉన్నటువంటి యేసు ప్రభు శిష్యులలో ఒకరైనటువంటి సీమోను పేతురు అన్నాడు కదా, ఇరవై ఇరవై ఆరో అధ్యాయము ముప్పై మూడవ వాక్యములో ఈ రీతిగా పేతురు భక్తుడు పేతురు అంటాడు. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతనిని చూచి, ఈ రాత్రి కోడి కుయ్యక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని అతనితో చెప్పుచున్నానని దేవుడు పేతురుతో చెప్పినట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు నా విషయమే అభ్యంతరపడతారు, మీరందరూ మరి పారిపోతారు, నా దగ్గర ఎవ్వరూ నిలవరు అని అంటే, ఇందులో దురుసువాడైన దురుసు ప్రవర్తన కలిగినటువంటి పేతురు, మరి నీ బండ మీద, పేతురు అనగా రాయి అని అర్థం, నీ బండ మీద నా సంఘాన్ని కడతానని దేవుడు సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ పేతురు అంటాడు కదూ, ప్రభువా వీరిలో ఎందరూ అభ్యంతరపడినను నేను మాత్రము నీ విషయమై అభ్యంతరపడను అని యేసయ్యతో అంటాడు. యేసయ్యేమో నీవు ఈ రాత్రి మీరందరూ నన్ను విడిచి వెళ్ళిపోతారు, నా విషయమై అభ్యంతరపడతారు మీరని దేవుడు చెప్తే, మరి నన్ను నన్ను మరి మీరు చెదిరిపోతారని దేవుడు చెప్తే యేసయ్య మాటకు మరి ఎదురుగా మాట్లాడుతూ ఉన్నాడు పేతురు గారు. ఏమని? వీళ్ళెవ్వరూ అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడనయ్యా అని యేసయ్యతో అన్నాడు. యేసయ్యతో అన్నప్పుడు యేసు ప్రభులు వారు అన్నారు కదా, ఈరోజు రాత్రి, ఈరోజు కోడు కుయ్యకమునుపే నీవు నన్ను ఎరుగను అని ముమ్మారు అబద్ధమాడతావు, ముమ్మారు చెప్తావు. అబద్ధమాడతావు అనలేదు కానీ ముమ్మారు చెప్తావు, నేను యేసయ్యను ఎరగను, ఆయన ఎవరో నాకు తెలియదు అని నీవు ముమ్మారు నా విషయమై నువ్వు మరి అబద్ధమాడతావు, మరి అభ్యంతర పడతావని దేవుడు చెప్పాడు. మరి నా ప్రియ దేవుని జనాంగం ఆలోచన చేశారా? మరి యేసు ప్రభుల వారు చెప్పిన మాట మరి తూచా తప్పకుండా జరిగిందా జరగలేదా? బైబిల్ చదివిన వారు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి యేసు ప్రభుల వారిని మరి పేతురు గారు మరి చెరసాలకు తీసుకువెళ్తున్నప్పుడు, మరి న్యాయ విమర్శలో ఆయన నిలిచి ఉన్నప్పుడు అనేక సార్లు, ఆరు సార్లు యేసు ప్రభుల వారిని మరి ఆరు చోట్ల మరి ఆయనకు న్యాయ తీర్పు తీర్చడానికి తీసుకుని వెళ్ళారు. ఆరు చోట్ల ఆరు సార్లు. మరి అలాగున ఆరు సార్లు యేసు ప్రభుల వారు న్యాయ విమర్శలో పాల్గొన్నప్పుడు ఆయన వెంటే ఏం జరుగుతుందని ఆయన వెంబడించినటువంటి పేతురును మరి ఆయన చెప్పినటువంటి మాట వెంటాడింది. కాబట్టి ఆయన ముందే అన్నారు కదా, ఆకాశమును భూమియు గతించిన గాని నా మాట ఎంత మాత్రమును గతించవు. ఆయన మాట సత్యం. ఎందుకంటే ఆయన మాట చెప్పాడు అంటే అది తూచా తప్పకుండా జరుగుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి యేసు ప్రభుల వారిని ఆరు సార్లు ఆరు చోట్ల మరి ఆయన న్యాయ విమర్శలో పాల్గొన్నప్పుడు ఆయా పాళెములలో ఈయన సంచారం చేస్తూ యేసయ్యను ఎక్కడికి తీసుకువెళితే అక్కడకు ఈయన కూడా మారు వేషంలో మరి వెళుతూ ఉండగా ఒక చిన్నది మరి పేతురు గారిని గుర్తుపట్టి, ఇతడును గలిలయుడైనటువంటి యేసుతో ఉండటం నేను చూశానన్నప్పుడు మొదటిసారిగా నేను ఉండలేదు అని అతడు అబద్ధమాడతాడు. నేను ఉండలేదు అని అబద్ధమాడతాడు. రెండవ మారు కూడా మరొక చిన్నది అన్నప్పుడు ఒట్టు పెట్టుకుంటానికి మొదలుపెట్టాడు. మొదటిసారి ఏమో నేను ఉండలేదు, ఆయనతో నేను ఉండలేదు, ఆ మనుషుడెవరో నాకు తెలియదు అన్నాడు. రెండవ చిన్నది అన్నప్పుడు రెండవసారి రెండవ రెండవ చిన్నది మరలా అన్నప్పుడు ఒట్టు పెట్టుకొని మరి నిజముగా నేను ఉండలేదు, ఆ మనుషుడెవరో నాకు తెలియదు అని రెండవ మారు కూడా అబద్ధమాడాడు. అలాగనే మూడవసారి ఒక వ్యక్తి ఇతడు కూడా యేసుతో ఉండటం నేను చూశాను అని అన్నప్పుడు వెంటనే తనను తాను శపించుకొని మరి ఒట్టు పెట్టుకొనొచ్చు, తను తాను శపించుకొనొచ్చు, ఆ మనుషుడెవరో నాకు తెలియదు, నేను అతన్ని ఎప్పుడూ చూడలేదు అని మూడవసారి తను నోట వెంట రావడంతో కోడి కూసింది. నా ప్రియ దేవుని జనాంగమా, ఆకాశమును భూమియు గతించిన గాని నా మాటలు ఎంత మాత్రమును గతింపు అనేటువంటి దేవుని మాట పేతురు జీవితంలో మరి తప్పక మనం దాన్ని గుర్తించగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభు విషయమై అభ్యంతర పడకుండా పడ పడినట్లయితే నీకు శ్రమ. ఎందుకంటే ఆయన చెప్పారు కదూ, మరి నా విషయమే మీరు అభ్యంతర పడతారని చెప్పినప్పుడు దానికి ఒబే అవ్వాలి, దేవుని మాటకు విధేయత చూపాలి. ఎప్పుడైతే మనం ఆయన మాట మనకు ఒకటి సెలవిస్తారో అప్పుడు మనం ఆయన మాటకు విధేయత చూపినట్లయితే దేవుడు మన విషయంలో కలుగు చేసుకుని మనకు అవసరమైన ప్రతి దానిని అనుగ్రహించడానికి ఇష్టపడతాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, పేతురు ఏ విధముగా యేసు ప్రభుల వారిని గురించి అభ్యంతరపడ్డాడో, మరి దేవుని మాటను మరి ఆయన ఎందుకు చెప్పాడు అనేటువంటి ఆలోచన లేకుండా వీళ్ళందరూ అభ్యంతరపడినా నేను పడనయ్యా, నేను నిన్ను నిన్ను వదిలిపెట్టను, అవసరమైతే నీ కోసము మరణానికైనా వస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు. మనం కూడా మన జీవితంలో అనేక సార్లు దేవునికి మాట ఇచ్చి ప్రగల్భాలు పలుకుతూ ఉంటాం. కానీ దేవుని మాట సత్యమని, దేవుడు సత్యవంతుడని, న్యాయవంతుడని, ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడని, అసలు ఆయన దేవుడని మనం మనుషులమని గుర్తించకుండా మరి వెర్రి భక్తి చేత మరి విర్రవీగుతూ ఉంటాం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి వెర్రి భక్తి నీలో ఉండకూడదు. దేవుని మాట అంటే భయం ఉండాలి, భక్తి భయముతో కూడినదై ఉండాలి. పై పై భక్తి చేస్తే నీవే ఎవరిని మోసం చేస్తావు? నీకు నీవు తప్ప. నా ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేస్తున్నారు కదూ, దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి తెలివితేటలని దేవుడు ఏం చెప్తున్నాడో నీవు సన్నిధికి వెళ్ళి ఏం నేర్చుకుంటున్నావో ఆలోచన చేస్తున్నావా? మరి అభిషేకం చేత దైవజనుడు ఏం చెప్తున్నాడో ఆ మాటల మీద నీ దృష్టిని ఉంచుతున్నావా? దేవుని మాట ఎప్పుడు నిరర్ధకం కాద కాదండి. దేవుని మాట సత్యం. ఆయన చెప్పాడు అంటే అది తప్పక జరిగి తీరుతుంది. కాబట్టి ఆయన మాటను ధిక్కరించి ఎంతకాలం నీవు నీ వ్యర్థమైన వెర్రి భక్తిని చేస్తావు? నీలో ఉన్నటువంటి ఆ వెర్రి భక్తిని తొలగించుకోమని దేవుడు చెప్తున్నాడు. యేసయ్య విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు. యేసయ్య విషయంలో ఎవరైతే అభ్యంతర పడుతున్నారో వారందరూ కూడా ఈ రోజున యేసయ్య ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ నిత్య రాజ్యమును కోల్పోతూ ఉన్నారు. అట్లాంటి వారు నీ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారు? యేసయ్య గురించి, యేసయ్య నామం గురించి, యేసయ్య మాట గురించి వారు అభ్యంతరపడుతూ ఉన్నారు. అట్లాంటి వారందరినీ చూస్తూ వదిలేస్తావా? యేసయ్య మాట ఎంత మాత్రమూ నిరర్ధకం కాదని తెలుసుకున్నటువంటి నీవు అదే రీతిగా నీవు బ్రతికితే వాడికి నీకు సంబంధం ఏంటి? తేడా ఏమిటి? ఆలోచన చేశారా నా ప్రియ దేవుని జనాంగమా? యేసయ్య మాట ఒకవేళ గతిస్తే ఈ భూమి ఆకాశం ఏదీ ఉండదండి. అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే యేసు ప్రభుల వారే నిజమైన దేవుడు. యేసు ప్రభువునందే మనకు రక్షణ, యేసు ప్రభువునందే మనకు స్వస్థత, యేసు ప్రభువునందే మనకు నిరీక్షణ. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ నిరీక్షణను కలిగినటువంటి నీవు ఆయన విషయమే అభ్యంతరపడుతున్నావా? ఒకవేళ విర్రవీగి నీవు ఆయన మాటకు ఎదురు చెప్తున్నావా?
అయితే ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని మరి యేసు ప్రభుల వారి గురించి అభ్యంతరపడుతున్న వారికి ఆయన యొక్క సత్య సువార్తను ప్రకటించాలని మరి ఆ బాధ్యత నీపై ఉంది కదూ, ఎందుకు చేయలేకపోతున్నావు? ఒక్కొక్కరు ఒక్కొక్క విషయమును మరి యేసు ప్రభుల వారిలో ఉన్న ఒక్కొక్క లక్షణాన్ని, ఆయన గుణ లక్షణాలను ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చెప్తే ఎంతమందికి సువార్త వెళ్తుందండి? ఏ విధము చేతనైనాను ఆయన నామము మహిమపరచబడాలి. కాబట్టి ఆయన విషయమే నీవే రక్షింపబడినటువంటి నీవే అభ్యంతరపడుతున్నావా? ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుని మరి ఈ మాటలు ముగిస్తూ ఉండగా నీలో ఒక నూతన కార్యము, నూతన మరి నిర్ణయము, నూతన మరి దాన్ని ఏమంటామంటే తీర్మానము నీ హృదయంలో కలగాలని, ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడే నీ హృదయంలో ఆ తీర్మానమును పుట్టించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి దేవుని మాటను ధిక్కరించి నీవేమి చేయలేవు. దేవుని మాటకు లోబడు, దేవుడిచ్చేటువంటి బహుమానాలను పొందుకో. నీవు ఏది కావాలన్నా ప్రార్థన, ప్రయత్నం. నా ప్రియ దేవుని జనాంగమా, క్రైస్తవుని కొండవలసినటువంటి ప్రధాన సూత్రం ఏంటో తెలుసా? నీకేది కావలసిన మొదట ప్రార్థన, ప్రయత్నం. కాబట్టి నీకు ఏది అవసరమైనా ఈ రోజు నుండే నువ్వు ప్రార్థించడం మొదలుపెట్టు, ప్రయత్నం చేయి. ప్రార్థించడం ఒకటే చేస్తే ప్రయత్నం చేయకుండా ఎలా వస్తుంది? నీవు మానవ మాత్రుడు కాదు, ఆయన పైనుండి అన్నీ చూస్తున్నాడు. నీవు ఎప్పుడైతే ప్రార్థన చేసి దాని గురించి నువ్వు ప్రయత్నం చేస్తావో దేవుడు నీకు అది అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి మంచి సమయాన్ని, ఈ సమయం మనకు కృపాకాలంలో ఉన్నాం. ఈ కృపాకాలం ముగిసిపోయిందంటే మరి వాక్యం మనం కరువు అవుతుంది. వాక్యం మనం బహిరంగంగా చదవడానికి, ప్రకటించడానికి ఉండదు. ఆ దినాలు మనం కళ్ళారా చూడబోతున్నాం. ఇప్పటికే ఆయన చెప్పినటువంటి రెండవ రాకడ కార్యాలు అనేకమైనవి సంభవిస్తూ ఉన్నాయి. నీ చుట్టూ నువ్వు చూస్తూ ఉన్న కూడా ఇంకా నువ్వు దేవుని మాటను లెక్క చేయకుండా బ్రతుకుతున్నావు. ఎంత ప్రమాదమో తెలుసా నా ప్రియ దేవుని జనాంగమా? ఈ రోజునే మరి యేసు మాటలందు, యేసునందు మీరు విశ్వాసం ఉంచి, యేసయ్య మాట యందు లక్ష్యముంచి, ఆయన మాట ఎప్పటికీ తప్పిపోదని, నీవు ఒకవేళ ఏదైనా అడిగి ఉంటే అది నాకు తప్పకుండా ఇస్తాడని నిరీక్షణ కలిగి ఓర్పుతో నీవు ఆయనను కనిపెడుతూ ఉంటే దేవుడు నీకు తప్పక తగిన సమయంలో దాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. పేతురు అభ్యంతరపడినట్లుగా, దేవుని మాటను ధిక్కరించినట్లుగా నీవు చేయకుండా మరి దేవుని మాటకు లోబడుతూ ఆయనకు విధేయుడే బ్రతకాలని ప్రభు పేర మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందామా?
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. మా మంచి దేవా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయమున తండ్రి మీరు మాకిచ్చిన ఈ మంచి మాటలను బట్టి మీకు వందనాలు. అవును తండ్రి, నీవు సెలవిచ్చిన మాట ఏది నిరర్ధకం కాదు నాయన. నీ మాట గతిస్తే ఈ భూమియే ఉండదు, ఈ సృష్టి అంతయు కూడా మరి అంతమైపోతుంది. కాబట్టి నీ మాటలు ఎంత మాత్రమునో గతింపవు నాయన. నీ మాటలు యందు లక్ష్యముంచేటువంటి మనస్సులను ఈ రోజున మాకు మీరు పుట్టించారని, అయా ఇదిగోని మీ మాటకు లోబడకుండా ఈ లోకముతో కలిసిపోయినటువంటి వారిని మీ చేతులకు, మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. వారి ఆత్మలను రక్షించండి. మీ నామం ఎరిగిన వారు మా చుట్టుపట్ల ఉన్నారు నాయన. అయా మాకు తారసపడుతూ ఉన్నారు. వారికి నీ నామాన్ని పరిచయం చేయడానికి అయా ఇదిగో తండ్రి మా హృదయాలను ప్రేరేపించమని అడుగుచున్నాను. అయా ఇదిగో నీ అందు అయా నీ అందు అభ్యంతరపడిన వాడు ధన్యుడు కదూ. అయా ఆ రీతిగా నాయన మేము మీ మాట విషయంలో అయా నీవు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని నాయన మేము నైనా ఒబే అవటానికి, అయా అంగీకరించడానికి మనసును పుట్టించమని ఎవరైతే మీ విషయమే అభ్యంతరపడుతూ ఉన్నారో వారందరినీ మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను నాయన. వారి ఆత్మలను రక్షించండి. సువార్తకు అడ్డుగా ఉన్నటువంటి ప్రతి గోడను తొలగించండి నాయన. సువార్త ప్రకటించాలనేటువంటి ఆలోచన ప్రతి యవనస్తులను యవనస్తురాలను పుట్టించమని అడుగుస్తున్నాను నాయన. అయా ఈ దినమందునైనా ఈ మాటలు విన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులు నూతనమైన తీర్మానముతో తండ్రి రేపటి దినాన్ని ప్రారంభించడానికి కృప చూపమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద, మా ప్రయాణాల మీద నీ కా కనుదృష్టి ఉంచమని, నీ దూతల కాపుదలు అనుగ్రహించి మా ప్రయాణాలలో, ఉద్యోగాలలో, చేతి పనులలో, సమస్త విషయాలలో నీవే మాకు తోడుగా ఉండి నడిపించమని, విజయమును అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని నయనా ఘనత మహిమా ప్రభావాలు నీ నామమునకే చెల్లిస్తూ త్వరలో రానైన యేసయ్య నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.